Mass TV news కి స్వాగతం. అధికార మత్తు తలెక్కితే తన మన అనే భేద ఉండదు. అహంకారంతో వెన్నంటి నిలిచి తన ఉన్నతిని జీవితాలను దారపోసిన వారిని సైతం తృణప్రాయంగా త్యాగిస్తారు కొందరు ప్రబుద్ధులు. ఇంకొందరు మాత్రం ఎంత ఎదినా ఒదిగి ఉంటారు.
అధికారాన్ని సేవగా భావిస్తారు, ఈ కోవలోకే వస్తారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎస్ సవిత మంత్రిగా బాధ్యతలు చేపట్టినా చుట్టూ మంది మార్బలం ఉన్నా తన వారికి తనను అందలం ఎక్కించిన నియోజకవర్గ వాసులకు మంత్రి సవిత ఎన్నడూ దూరం కాలేదు. సమయం దొరికిన ప్రతిసారి అక్క అన్న అంటూ ఆప్యాయంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్లి వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ అందరితోనూ మా సవితమ్మ, మా రామచంద్రారెడ్డి బిడ్డ అని దీవెనలు అందుకుంటున్నారు. శుక్రవారం ఉదయం గోరంట్ల మండలం పాలసముద్రం గ్రామానికి వస్తున్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు స్వాగతం పలకడానికి మంత్రి సవిత వచ్చారు. కేంద్ర మంత్రి రావడానికి ఇంకా సమయం ఉండడంతో రోడ్డు పక్కనే ఉన్న చిన్న హోటల్కు వెళ్లారు. మంత్రిని అనే అహం చూపకుండా అందరితో కలిసి టిఫిన్ చేశారు. అన్న వ్యాపారం బాగుందా, కూటమి ప్రభుత్వం ఇస్తున్న ఉచిత గ్యాస్ అందుతుందా అంటూ హోటల్ యజమానిని ఆప్యాయంగా పలకరించారు. అక్కడ టిఫిన్ చేస్తున్న వారితోనూ మాట్లాడారు. స్వయాన రాష్ట్ర మంత్రి తమ హోటల్కు వచ్చి టిఫిన్ చేయడమే కాకుండా యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటుంటే ఆ హోటల్ యజమాని, ఆయన సతీమణితో పాటు స్థానికులు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. మంత్రి హోదాలో ఉన్నా కూడా సవిత సింప్లిసిటీని చూసి మా సవితమ్మ సూపర్ అంటూ పొగడకుండా ఉండలేకపోయారు. ఎంత ఎదిగినా మా సవితమ్మ మారలేదంటూ ఉప్పొంగిపోయారు.
లాంగ్ తీసుకో శంకరా. తింటువా?